దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మీరందరూ ఇంతవరకు బైబిల్ క్విజ్ అనే కార్యక్రమంలో ఆసక్తితో పాల్గొని మీ జవాబులు మాకు తెలియచేసినందుకు ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. 30 ప్రశ్నలకు జవాబులు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినండి. మీరు ఏ ప్రశ్నలకు సరైన జవాబు ఇవ్వలేకపోయారో గమనించండి. మరలా ఈ 30 ప్రశ్నలు అడగటం జరుగుతుంది. అయితే గమనించవలసింది ఏమిటంటే ప్రశ్నలకు నంబర్స్ మాత్రమే మారుతాయి. ఉదాహరణ, మొదటి ప్రశ్న హేబేలు తమ్ముడు ఎవరు? ఈ విధముగా అడగటం జరుగుతుంది. ఎవరైతే ముందుగా మీ జవాబులను పంపిస్తారో వారికి మాత్రమే, అంటే ఒక్కరికి మాత్రమే ప్రైజ్ మనీ ఇవ్వబడుతుంది. గమనించండి. ఈ క్విజ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ దేవుని దృష్టిలో మాత్రము ఎప్పటికీ విజేతలే. మొదటి ప్రశ్న, ఆదాము ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? జవాబు 930 సంవత్సరాలు. ఆదికాండము 5వ అధ్యాయము 5వ వచనం. రెండవ ప్రశ్న, దేవుడు విశాలమునకు ఏ పేరు పెట్టెను? జవాబు ఆకాశము. ఆదికాండము 1వ అధ్యాయము 8వ వచనము. మూడవ ప్రశ్న, భూమి మీద మొదట జన్మించిన వారు ఎవరు? జవాబు కయీను. ఆదికాండము 4వ అధ్యాయము 1వ వచనము. నాలుగవ ప్రశ్న, కయీను ఏ దేశంలో కాపురముండెను? జవాబు నోదు దేశము. ఆదికాండము 4వ అధ్యాయము 16వ వచనం. ఐదవ ప్రశ్న, శ్రేష్టమైన బంగారము ఎక్కడ ఉంది? జవాబు హవీలా దేశము. ఆదికాండము 2వ అధ్యాయము 11, 12 వచనాలు. ఆరవ ప్రశ్న, మొదటగా రెండవ పెళ్లి ఎవరు చేసుకున్నారు? జవాబు లెమెకు. ఆదికాండము 4వ అధ్యాయము 19వ వచనం. ఏడవ ప్రశ్న, హేబేలు తమ్ముడు ఎవరు? జవాబు సేతు. ఆదికాండము 4వ అధ్యాయము 25వ వచనం. ఎనిమిదవ ప్రశ్న, కేయినాను తాత ఎవరు? జవాబు సేతు. ఆదికాండము 5వ అధ్యాయము 8, 9 వచనాలు. తొమ్మిదవ ప్రశ్న, మెతూసెల తండ్రి ఎవరు? జవాబు హనోకు. ఆదికాండము 5వ అధ్యాయము 21వ వచనము. 10వ ప్రశ్న, నెమ్మది అని ఎవరు పేరుకు వచ్చింది? జవాబు నోవాహు. ఆదికాండము 5వ అధ్యాయము 29వ వచనము. 11వ ప్రశ్న, యాపెతు తండ్రి ఎవరు? జవాబు నోవాహు. ఆదికాండము 5వ అధ్యాయము 32వ వచనము. 12వ ప్రశ్న, నోవాహు చిన్న కుమారుడు ఎవరు? జవాబు యాపెతు. ఆదికాండము 5వ అధ్యాయము 32వ వచనము. 13వ ప్రశ్న, సేతు పుట్టినప్పుడు అతని తండ్రికి ఎన్ని సంవత్సరాలు? జవాబు 130 సంవత్సరాలు. ఆదికాండము 5వ అధ్యాయము 3వ వచనము.
14వ ప్రశ్న, నోవాహుకు ఎన్ని సంవత్సరాలకు పిల్లలు పుట్టారు? జవాబు 500 సంవత్సరాలకు. ఆదికాండము 5వ అధ్యాయము 32వ వచనము. 15వ ప్రశ్న, లెమెకు ముత్తాత ఎవరు? జవాబు ఎరెదు. ఆదికాండము 5వ అధ్యాయము 18 నుండి 25 వచనాలు. 16వ ప్రశ్న, జలరాశికి మరొక పేరు? జవాబు సముద్రములు. ఆదికాండము 1వ అధ్యాయము 10వ వచనము. 17వ ప్రశ్న, దేవుడు నాలుగవ దినమున ఏమి చేసెను?
జవాబు రెండు గొప్ప జ్యోతులు, నక్షత్రములు. ఆదికాండము 1వ అధ్యాయము 14 నుండి 19 వచనాలు.
18వ ప్రశ్న, రెండవ నది పేరు ఏమిటి? జవాబు గీహోను. ఆదికాండము 2వ అధ్యాయము 13వ వచనము. 19వ ప్రశ్న, ఒక నది ఎక్కడి నుండి బయలుదేరింది? జవాబు ఏదేనులో నుండి. ఆదికాండము 2వ అధ్యాయము 10వ వచనము. 20వ ప్రశ్న, లెమెకు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? జవాబు 777 సంవత్సరాలు. ఆదికాండము 5వ అధ్యాయము 31వ వచనము. 21వ ప్రశ్న, మీ మీదికి వచ్చేడి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడవమని ఎవరు ఎవరితో చెప్పారు?
జవాబు యాకోబు ధనవంతులతో చెప్పాడు. యాకోబు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనము.
22వ ప్రశ్న, రాళ్లతో కొట్టిన వారి గూర్చి ఎవరు ప్రార్థన చేశారు? జవాబు స్టెఫను. అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 59, 60 వచనాలు.
23వ ప్రశ్న, ఓబేదు నాయనమ్మ ఎవరు? జవాబు రాహాబు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 5వ వచనము. 24వ ప్రశ్న, ఎవరి గుమ్మములు యెహోవాకు ప్రియములైనవి? జవాబు సీయోను గుమ్మములు. కీర్తనల గ్రంథము 87వ అధ్యాయము 2వ వచనము. 25వ ప్రశ్న, బెకోరతు కుమారుడు ఎవరు? జవాబు సెరోరు. 1వ సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనము.
26వ ప్రశ్న, రామతయింసోఫీము పట్టణపు వాడు ఎవరు? జవాబు ఎల్కానా. 1వ సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనము.
27వ ప్రశ్న, నా కుమారి అని ఎవరు ఎవరిని పిలిచారు? జవాబు
నయోమి రూతును పిలిచింది, బోయజు రూతును పిలిచాడు. రూతు గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనము, 2వ అధ్యాయము 8వ వచనము.
28వ ప్రశ్న, స్నేహితుల కొరకు ఎవరు ప్రార్థన చేశారు? జవాబు యోబు. యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనము.
29వ ప్రశ్న, అబ్యాతారునకు బదులుగా ఎవరిని యాజకుడిగా నియమించెను? జవాబు సాదోకు. 1వ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 35వ వచనము. 30వ ప్రశ్న, డ్యాష్ తీర్పు తీర్చుటకై డ్యాష్ రక్షకులు పుట్టుదురు. జవాబు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు. ఓబద్యా గ్రంథము 1వ అధ్యాయము 21వ వచనము. 30 ప్రశ్నలకు జవాబులు విన్నారు కాబట్టి మీలో ఎవరు విజేతలో మీరే తెలుసుకోండి. రేపు మరలా ఈ 30 ప్రశ్నలు అడగటం జరుగుతుంది. విజేతలను రేపు ప్రకటించటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వినండి.